మీరు చూస్తున్నారు S eight news.
Welcome to S eight news. రంగారెడ్డి జిల్లా నందిగామ మండల పరిధిలోని వివిధ గ్రామాల్లో ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్తో కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. మహిళలకు ఉచిత బస్సు ఇస్తే కళ్లల్లో నిప్పులు పోసుకుంటున్నారు అంటూ బీఆర్ఎస్ పార్టీపై విమర్శలు చేశారు. మహిళలు ఇంటిని చక్కదిద్దడమే కాదు, అవకాశం ఇస్తే దేశాన్ని కూడా చక్కగా దిద్దుతారు. అందుకే మహిళా శక్తిని ప్రోత్సహించడమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు సాగుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళలకి ప్రాధాన్యతనిస్తూ పాలనను ముందుకు నడుపుతున్నారని రాష్ట్ర పంచాయతీరాజ్, గిరిజన, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క అన్నారు. ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గురించి మంత్రి సీతక్క ప్రత్యేకంగా ప్రశంసల వర్షం కురిపించారు. నియోజకవర్గం ప్రగతి కోసం శంకరన్న నిరంతరం శ్రమిస్తున్నారని, ఏ అవసరం ఉన్నా తన దగ్గరికి వచ్చి వినతి పత్రాలు ఇచ్చి నిధులు అడుగుతాడని గుర్తు చేశారు. భవిష్యత్తులో కూడా నియోజకవర్గంలో రహదారులు, ఇతర అభివృద్ధి తన బాధ్యత అని స్పష్టం చేశారు.
మీరు దిగేటప్పుడు కూడా లైన్ నిలబడి ఉండి అందరు కలుస్తారు చూడండి.
తప్పకుండా ఒకవేళ మహిళా భవనం లేకుంటే అది అయినా, లేదా ఇంకేం మీకు ఏది అవసరం ఉంటుందో అది ఇవ్వండి. సీసీ రోడ్లైనా డ్రైనేజ్ అయినా తప్పకుండా నేను ఏర్పాటు చేస్తానని తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు.
Thank you అక్క. మీ అమూల్యమైన సందేశం మహిళలు సంతోషపరిచినందుకు పేరు పేరున మినిస్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ మహిళా సోదరులు ఇంత పెద్ద వచ్చి అక్క గారికి స్వాగతం.
ఆమె నాలుగు విషయాలు చెప్తుంది, నిశ్శబ్దంగా వినవలసిందిగా కోరుకుంటూ సీతక్కను మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు మీ ఊరి బిడ్డ, మీ అందరి మధ్యలో పెరిగిన బిడ్డ, మరి ఒక ప్రయోజకుడై ఒక ప్రజాప్రతినిధిగా మరి అధికారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రికి సన్నిహితుడుగా, మరి నాకు ఒక ఆడబిడ్డగా, మరి మాకు కూడా తోడుగా ఉంటూ మీ అందరి బిడ్డగా ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి శంకరన్న గారికి అడుగడుగున ఘన స్వాగతం పలుకుతూ మరి మీ కొడుకుగా దీవించిన మీ అందరికి పేరు పేరున నమస్కారం. వీరుల పల్లి అంటేనే వీరుల పల్లి, మరి విరోచితమైనటువంటి పల్లి కాబట్టి గత ప్రభుత్వంలో మన గ్రామాన్ని నిర్లక్ష్యం చేయడం జరిగింది. దాని మూలంగా రోడ్డు కూడా రోడ్డు వసతి లేనటువంటి పరిస్థితులలో నా దగ్గరకు వచ్చి అక్క మా ఊరికి రోడ్డు కావాలంటే ఇరవై కోట్లతోటి మరి రోడ్డును ఈరోజు శాంక్షన్ చేసి శంకుస్థాపన చేయడం జరిగింది. మా మహిళా సోదరి మనులు కూడా వాళ్ళకి ఏదైనా అవసరం ఉంటే తప్పకుండా చెప్పండి, అది కూడా నెరవేరుస్తామని తెలియజేస్తూ, మరి ఇక్కడ కూడా ఇందాక ఒక ఊరికి వెళ్ళినప్పుడు నిన్ననే ఒక మహిళకు చేపలు తిరుగుతూ చేపలు అమ్ముకోవడానికి ఒక వాహనం ఇవ్వడం జరిగింది. అప్పారెడ్డిగూడలో పది లక్షలతోటి ఆరు లక్షలు గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చింది, ఆయన నాలుగు లక్షలు ఆమె కట్టుకున్నాడు. ఇప్పుడు కూడా మహిళలందరికీ కూడా ఎలాంటి వడ్డీ లేకుండా మీకు రుణాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి రోడ్డు మీద కానీ ఇక్కడ కానీ మహిళలకు ఏ షాప్ పెట్టుకుంటే బాగా సేల్స్ ఉంటాయో అది ఆలోచన చేసి మీరు ప్రపోజల్ పెట్టుకోండి, తప్పకుండా మీకు అందుబాటులో ఉండి.
ధన్యవాదాలు.
Ma'am thank you ma'am.
ధన్యవాదాలు. విశాల గారు.
Madam మన
ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన మినిస్టర్ గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా అధికారులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఇక్కడ అందరికీ భోజనం ఏర్పాటు చేసినాం కాబట్టి అందరూ ఉండి భోజనాలు చేసి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాము. ప్రతి ఒక్కరు ఇక్కడ భోజనాలు చేసి వెళ్ళాలని మనవి.
గ్రామ పంచాయతీలు కూడా దాదాపుగా ఇరవై రెండు కొత్త గ్రామ పంచాయతీలు అవుతున్నాయి మీ జిల్లాలో. మీ కూడా కొన్ని ఉన్నాయి, ఇంకేమైనా ఉంటే కూడా డిపిఓ గారి దగ్గర నుంచి సమాచారం తీసుకొని చేస్తాం. మండలాన్ని కూడా పరిశీలన పెడతాం. ఒకసారి లెటర్ పెట్టి ఆ ప్రాసెస్ పెడతాం. పెడతాం. ఇవి అందరికి చేరాలి, చేరుతూ చేరుతూ అది కూడా చేరుకుంటాం. మీరు ఆలోచించండి, గతంలో ఏమి ఇచ్చారు? కరెంటు బిల్లు కట్టకుండా తెల్లారి వరకు అధికారులు వచ్చి కరెంటు కట్ చేసేది. బస్సు ఎక్కుదామంటే పైసలు ఉంటే తప్ప బస్సు ఎక్కే పరిస్థితి లేదు. ఇట్లా గ్యాస్ అయిపోతే కనీసం మనకు మరి పన్నెండు వందలు ఉంటే తప్ప గ్యాస్ కొనుక్కునే పరిస్థితి లేదు. ఇవి తక్షణ అవసరం మనకు. ఏదైనా ఆపదొస్తే బస్సు ఎక్కుకాలి, మరి పైసలు ఉన్నాకనే పోవాలంటే పైసలు ఇప్పుడు ఎవరో చనిపోయారని వార్త వస్తుంది, మరి పైసలు ఉండవు. అయినా లేకుండా పోయి రావచ్చు, అంత అవకాశం. బిడ్డలు హాస్టల్ ఉంటారు, చూసుకోవడానికి పోతారు, లేదా దేవుని దగ్గర పోవాలనిపిస్తుంది. ఇవాళ అట్లాంటి ఒక వెసులుబాటు చేస్తే రోజు అసెంబ్లీలో వాళ్ళ అవతల పార్టీ వాళ్ళు అదే అంటారు, ఈ బస్సులు ఎందుకు, ఈ ఆడోళ్ళు ఎందుకు ఇట్లా. వాళ్ళకి ఆడోళ్ళ విలువ తెలియదు. కాబట్టి ఆడోళ్ళు తలుసుకుంటే దేశాన్ని ఏలగలుగుతారు, దేశాన్ని మార్చగలుగుతారు, సమాజాన్ని గొప్పగా తీర్చిదిద్దగలుగుతారు. అందుకనే ఇవాళ మీరందరూ కూడా మహారాణులాగా, కోటీశ్వర్లాగా ఎదగాలనేటువంటి లక్ష్యంతో మేమందరం పనిచేస్తా ఉన్నాం. కాబట్టి ఇచ్చిన ప్రతి రూపాయి, తెచ్చుకున్న ప్రతి రూపాయి అది మీరు ఎప్పుడు వేరే దానికి వాడాలంటే మనకు తెచ్చుకున్న అప్పు అయిపోయి మన పిల్లలకు చదువులకు ఆరోగ్యాలకు మిగుల్చుకొని మిగతాది మంచి దాని మీద ఖర్చు పెట్టుకుందాం. ఎందుకంటే అప్పులలో ఉండి ఏమంటారు చూడు, అప్పు అప్పులు పెట్టుకొని వేరే ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకుంటే ఇబ్బంది పడతారు. కాబట్టి మీకు వడ్డీ అయితే లేదు, లాభాన్ని పట్టుకుంటూ ఈ అప్పులు కట్టుకొని మీరందరూ కూడా లాభాల్లోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ఈరోజు ముప్పై కోట్ల ముప్పై కోట్లు ఇందాక యాభై కోట్ల రూపాయలు ఏ ఊరు ఇచ్చినాం?
మీకు రోడ్ కానీ సైడ్ డ్రైన్స్ కానీ మహిళా భవనం కూడా ఐదు కోట్లతోటి జిల్లాకి ఇచ్చినాం. అట్లనే మహిళా భవనాలు కానీ ఇవన్నీ కూడా నా శాఖనే, మహిళా సంఘాలు కూడా నా శాఖనే. తప్పకుండా మీకు ఏదున్నా కూడా శంకరన్న గారికి చెప్పండి, నేను చేసి పెడతా. హాఫ్ కిలోమీటర్ రోడ్డు కూడా తొందరలోనే ఇంకా కొన్ని రోడ్లు ఇస్తున్నాం, అవి కూడా మీకు తొందరలోనే శాంక్షన్ చేస్తాను తెలియజేస్తూ, చెప్పడానికి చేయించడానికి బుద్ధి ఉండాలి. చేస్తూ అంటే ఆడవాళ్ళకి ఐక్యత ఉండదు. ముప్పై మూడు చుట్లు ఉంటాయి కానీ మూడు చిక్కలు ఉంటాయి అని వెనకటే కూడా పెట్టాడు. మరి ఇన్ని వేల మంది కలిసి ఉంటున్నారా లేరా? పది మంది కలిసి ఒక గ్రూప్ కట్టిర్రా? ఏళ్ళ కొద్ది గ్రూప్ గా పనిచేస్తున్నారా లేదా? లక్షల మంది మీరు ఇవాళ అరవై నాలుగు లక్షల మంది మన మహిళా సభ్యులుగా ఉన్నారు. మిమ్మల్ని అందరినీ కోటి మందిని చేయాలి అని అందరు సభ్యులుగా చేరండి అని సీఎం గారు చెప్తున్నారు. అవతల ఆడవాళ్ళకి ఇది ఇయ్యొద్దు, అది ఇయ్యొద్దు, చెడిపోతు, రోడ్లు ఎక్కుతారు, ఆ బస్సులలో ఎవడో కావాలని వీడియోలు పట్టుకోపోతున్నారు, మీరు ఇట్లా కొట్టుకున్నట్టు చేయరని వీడియో తీసుకుని అది కూడా పెడతారు దుర్మార్గులు. ఏ ఊరిది అని తీద్దామంటే ఆ ఊరు బస్సు నెంబర్ కనబడతలేదు, ఆ ఊరు బస్సు లొకేషన్ తెలుస్తలేదు. అట్లాంటివి కూడా ఎందుకంటే ఆడవాళ్ళని కించపరచడం. ఇంకొక దిక్కు బస్సు పెడితే డ్యాన్సులు చేసుకోండి, క్యాబ్, ఏం మాటలు అంటే ఆడవాళ్ళు ముందుకు వస్తే సహించలేకపోతున్నారు కొంతమంది. కానీ ఈ దేశాన్ని ఈ దేశాన్ని నలభై ఏళ్ల క్రితమే, నలభై ఐదు యాభై ఏళ్ల క్రితమే ఇందిరాగాంధీ గారు ఏలిండ్రు, అవునా కాదా? ఈ దేశాన్ని పరిపాలించింది ఇందిరాగాంధీ గారే కదా. మనకు భర్తలు చనిపోయిన వాళ్ళంటే గుళ్ళకు ప్రవేశం లేదు, లేదా ఇంకొక శుభకార్యాలకు ప్రవేశం లేదు. కానీ భారత రాజ్యాంగం ఆ రోజు నెహ్రూ అంబేద్కర్ గారు, నెహ్రూ గారి ఆధ్వర్యంలో మరి పొందుపరిచినటువంటి రాజ్యాంగం భర్త లేకున్నా నువ్వు ప్రధానమంత్రి కావచ్చు అని మహిళలందరూ కూడా సమానమే అని హక్కు ఇచ్చిన ఆమె విడోగా ఉండి కూడా ఈ దేశాన్ని పరిపాలించి గరీబీ హఠావో నినాదంతో పక్కా ఇల్లు కట్టించి పేదోళ్ళ భూములు కట్టి భూములు పంచి ఉద్యోగాలు ఇచ్చి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసింది ఆనాడే. కానీ ఈ రోజు మహిళలు బయటకు వస్తుంటే తట్టుకోలేక ఇట్లా మాట్లాడుతున్నారు. అందుకని మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ రోజు ఇక్కడ స్టేజ్ మీద కూడా మన పి డిఆర్డిఓ గారు, మరి ఇంకా ఇతర అధికారులు కూడా మహిళలు ఉన్నారు ఇక్కడ స్టేజ్ మీద, మేమందరం కూడా ఉన్నాం. కాబట్టి మహిళలు తలుచుకుంటే ఏదైనా సాధ్యమే. ఏదైనా అంతరిక్షంలోకి పోగలుగుతున్నారు, అవనిలోకి పోగలుగుతున్నారు, ఫ్లైట్ విమానాలు నడపగలుగుతున్నారు.
ఇల్లును కనుక ఇల్లును మంది పెండింగ్ లో ఉన్నాయి. కానీ మన ప్రభుత్వం ఏం చెప్పిందంటే మేము అధికారానికి రాగానే రెండు వేల పద్దెనిమిది యువతల నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్న వాళ్ళని మేము చెల్లిస్తామని చెప్పినాం. అది పాపం వాళ్ళ అయినా వీళ్ళే చాలా మంది కాలేదు, ఎందుకంటే గతంలో వాళ్ళ రెన్యువల్ కాలేదు. ఇట్లా కూడా ఎవరైనా మన గవర్నమెంట్ లో కూడా కానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళది కూడా ఆ టెక్నికల్ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేసి తప్పకుండా చేస్తాం. ఇవాళ కష్టపడ్డ రైతన్నకు రైతన్నకు చెమటకు మరి చెమటోడుస్తున్నందుకు ఫలితం దక్కాలని ఇవాళ సన్న ధాన్యానికి ఐదు వందల బోనస్ ఇస్తే కష్టపడ్డోళ్ళకు డబ్బులు పోతున్నాయి. ఇవాళ గుట్టలకి ఏమంటాడు, పుట్టలకి ఏమంటాడు, చెట్లకి ఏమంటాడు. గుట్టలు పుట్టలు పట్టా లేవు, పట్టా లేవు పేదోళ్ళకి ఎవరికి రాలే రైతు బంధు. కానీ ఎక్కడో సిటీలలో ఉండి వ్యవసాయం అంటే తెలియని వాళ్ళు గుట్టలు పట్టాలు చేసుకుంటే చాలు వాళ్ళకి డబ్బులు పోతాయి. అది గుట్టేనా? మరి పంట పెట్టుబడి అంటే పంట తీసేదానికి ఇవ్వాలి. మేము ఇవాళ పంట తీసేటోళ్ళకి ఇస్తున్నాం. అట్లా డబ్బులు ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలకు పైగా వ్యవసాయం చేయనటువంటి వాళ్ళకు రోడ్డు, ఈ రోడ్డు ఉంటుంది, రోడ్డు కూడా ఇచ్చారు రైతు బంధు. మేమేమంటున్నాం, కష్టపడ్డోళ్ళకి ఇవ్వాలి. రైతు అంటే పంట ఎక్కడైతే పండుతుందో పంట చేలకి ఇవ్వాలంటున్నాం తప్ప ఇలా పంట తీయకుండా పర్వాలేదు, ఫామ్ హౌస్ రెండు వందల ఎకరాలు ఉంటే చాలు, రెండు వందల ఎకరాలకు రైతు బంధు ఇవ్వమంటారు. అది ఎవరి పైసలు? పబ్లిక్ పైసలు కాదా? ఆలోచించండి. అది ఒక్కడికి ఇరవై ముప్పై లక్షలు పోయే కంటే పేదోళ్ళందరికీ కూడా మరి ఏమన్నా ఇవ్వాలి కదా. ఇప్పుడు అందుకని మనం రైతు భరోసా కింద సంవత్సరానికి భూమి లేని వాళ్ళందరికీ పన్నెండు వేల రూపాయలు ఇంటింటికి చేరాలని ఆ పథకం పెట్టినాం. రైతు భరోసా కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందలు వస్తుంది, మన ప్రభుత్వం ఇస్తుంది. ఇప్పుడు సేమ్ టైంలో అస్సలు భూమి లేని వాళ్ళకు కూడా అస్సలు భూమి లేని వాళ్ళకు కూడా రైతు భరోసా కింద పన్నెండు వేలు ఉచితంగా.